హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. తెలంగాణలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసా పథకం అమలుకు రేవంత్ రెడ్డి సర్కార్ ముహూర్తం ఖరారు చేసిన విషయం తెలిసిందే. సంక్రాంతి కానుకగా రైతు భరోసా పథకాన్ని అమలు చేసి అన్నదాతల అకౌంట్లో డబ్బులు వేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డితో సహా మంత్రులు పలు వేదికలపై కీలక ప్రకటన చేశారు. అయితే పథకం అమలు కోసం ప్రభుత్వం ఇప్పటికే క్షేత్రస్థాయిలో సరికత్తు చేసింది. అయితే రైతు భరోసా అమలుకు సంబంధించి శనివారం అనగా డిసెంబర్ 28వ తేదీన సచివాలయంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక సమీక్ష నిర్వహించారు. సంక్రాంతి పండుగ నుంచి రైతు భరోసా పథకాన్ని ప్రారంభించేందుకు అవసరమైన చర్యలపై సంబంధిత అధికారులతో మంత్రి చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల కీలక వ్యాఖ్యలు చేశారు. సాగు చేసే భూమికే పెట్టుబడి సాయం అందించడం తమ ఉద్దేశమని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. ఈ పథకం అమల్లో ఖచ్చితత్వం కోసం ఉపగ్రహ డేటా వినియోగించబోతున్నట్లు చెప్పుకొచ్చారు. గ్రామాల్లోని సర్వే నెంబర్ల వారీగా సాగు వివరాల సేకరణ చేపడుతున్నట్లు తెలిపారు. వ్యవసాయ అధికారులు రైతుల పేర్లు నమోదు చేసినట్లు తెలిపారు. రిమోట్ సెన్సింగ్ డేటా ఆధారంగా సాగు విస్తీర్ణం గుర్తించే యోచిస్తున్నట్లు నేపథ్యంలో సాగు విస్తీర్ణం అంచనా వేయగల కంపెనీల ప్రతినిధులతో చర్చలు జరిపినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. ఇదిలా ఉంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన rythu Bandhu స్థానంలో రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ సిద్ధమైన విషయం తెలిసిందే. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరంకు 10,000 మాత్రమే ఇవ్వగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ఎకరంకు 15,000 ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. అయితే ఇందుకోసం ప్రభుత్వం క్షేత్రస్థాయిలో సరికత్తు చేస్తుంది. గత ప్రభుత్వంలో rythu Bandhu డబ్బులు దుర్వినియోగం అయ్యాయని, కొండలు గుట్టలు రోడ్లకు కూడా పెట్టుబడి సాయం అందించారని ఆరోపించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి పకడ్బందీగా పథకాన్ని అమలు చేయాలని అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. ఈ మేరకు కట్టుదిట్టమైన మార్గదర్శకాలను సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. రైతు భరోసా అమలు కోసం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం గ్రామ స్థాయిలో పర్యటించి రైతులు, సామాన్యుల నుంచి అభిప్రాయాలు కూడా సేకరించింది. ఈ క్రమంలో పథకం అమలుకు నిబంధనలు కూడా సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. సో చూశారు కదా వ్యూవర్స్, తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే రైతులు రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వీరందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సంక్రాంతికి రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులు అనేది అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో జమ చేసే అవకాశం అయితే ఉంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thanks for watching.